జూలై నాలుగున విడుదలైన నితిన్ హీరోగా వచ్చిన సినిమా తమ్ముడు కలెక్షన్ పరంగా ఊహించని విధంగా బోల్తా పడింది. ఒక విడ్డూరకరమైన విషయం ఏంటంటే ఈ సినిమాకు భారీ బడ్జెట్ పెట్టారు, ప్రమోషన్స్ కూడా భారీగా చేశారు. కానీ ఫలితం మాత్రం చతికిల పడిపోయింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో శ్రీరామ్ వేణు డైరెక్షన్లో నితిన్ మాస్ రీఎంట్రీ అనుకున్నారు అందరూ. టీజర్ ట్రైలర్ చూసినప్పుడు ఫ్యాన్స్ ఫుల్ జోష్గా ఉన్నారు. సప్తమి గౌడ హీరోయిన్గా పరిచయం అవ్వడం, థియేటర్లో డీజే ప్లానింగ్, ఒక్క మాట చెప్పాలంటే తమ్ముడు ఫస్ట్ వీక్లో బ్లాక్ బస్టర్ అని అందరూ అనుకున్నారు. కానీ రియాలిటీలో అస్సలు వర్కౌట్ అవ్వలేదు. బడ్జెట్ సుమారు ఇరవై కోట్లు. డే వన్ కలెక్షన్ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు మాత్రమే. డే టూ Collections ఒకటి పాయింట్ వన్ ఫైవ్ కోట్లు మాత్రమే. Day three collection one point one కోట్లు మాత్రమే. ఓపెనింగ్ వీకెండ్ మొత్తం నాలుగు కోట్లు మాత్రమే వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గ్రాస్ ఆరు నుంచి ఏడు కోట్ల లోపు మాత్రమే ఉంది. థియరటికల్ లాస్ దాదాపు డెబ్బై శాతం దిల్ రాజు బ్యానర్పై పడిందని చెప్పొచ్చు. అసలు సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? కథలో కొత్తదనం లేకపోవడం, బలహీనమైన ఎమోషన్ ట్రాక్స్, సెకండ్ హాఫ్లో లాగ్, డ్రామా, యాక్షన్ మిస్ అవ్వడం, ట్రెండ్ మార్చుకోవాల్సిన టైంలో నితిన్ మళ్ళీ పాత ట్రెండ్నే ట్రై చేయడం, క్రిటిక్స్ అందరూ టూ పాయింట్ ఫైవ్ కన్నా ఎవరు రేటింగ్ ఇవ్వకపోవడం. నిజాయితీగా చెప్పాలంటే NithinFans చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎక్స్ట్రాడినరీ మ్యాన్, మాచర్ల నియోజకవర్గం తర్వాత ఇది మూడవ వరుస ఫ్లాప్. ఒకప్పుడు ఇష్క్, ఆ ఆ లాంటి హిట్ ఇచ్చిన హీరో ఇప్పుడు తిరిగి నిలబడుకోవడం చాలా కష్టం.